అందరికీ నమస్కారం. ఈరోజు మార్నింగ్ వచ్చేటప్పుడు ఒక చిన్న మధ్యలో దారిలో ఎస్కార్ట్ వెహికల్కి ముందున్న ఒక చిన్న బైక్ ఏదో అడ్డు రావటం వల్ల అతను చాకచక్యంగా డ్రైవర్ కూడా చాలా మంచిగా ఆపారు. ఆ విషయంలో చిన్నది వాహనం నా బుల్లెట్ ప్రూఫ్ వెహికల్ కొంచెం చిన్నది డాష్ ఇచ్చింది అంతే తప్పించి ఇంకా ఏమీ కాలేదు. నేను బాగానే ఉన్నాను. అందరికీ కూడా నా మీద అభిమానంగా చాలామంది ఫోన్లు చేశారు, చాలామంది ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళందరికీ కూడా నేను బాగానే ఉన్నాను. మీ అందరి ఆశీర్వాదాలు ఎప్పుడు కూడా నాతో ఉంటాయి. చంద్రబాబు నాయుడు గారి ఆశీర్వాదాలు, పవన్ కళ్యాణ్ గారి ఆశీర్వాదాలతో పాటు మీ అందరి ఆశీర్వాదాలు ఉన్నంత వరకు నాకు ఏమీ కాదు. ఈ రోజు మార్నింగ్ వచ్చేటప్పుడు ఒక చిన్న మధ్యలో దారిలో ఎస్కార్ట్ వెహికల్కి ముందున్న ఒక చిన్న బైక్ ఏదో అడ్డు రావటం వల్ల అతను చాకచక్యంగా డ్రైవర్ కూడా చాలా మంచిగా ఆపారు. ఆ విషయంలో చిన్నది వాహనం నా బుల్లెట్ ప్రూఫ్ వెహికల్ కొంచెం చిన్నది డాష్ ఇచ్చింది అంతే తప్పించి ఇంకా ఏమీ కాలేదు. నేను బాగానే ఉన్నాను. అందరికీ కూడా నా మీద అభిమానంగా చాలామంది ఫోన్లు చేశారు, చాలామంది ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళందరికీ కూడా నేను బాగానే ఉన్నాను. మీ అందరి ఆశీర్వాదాలు ఎప్పుడు కూడా నాతో ఉంటాయి. చంద్రబాబు నాయుడు గారి ఆశీర్వాదాలు, పవన్ కళ్యాణ్ గారి ఆశీర్వాదంతో పాటు మీ అందరి ఆశీర్వాదాలు ఉన్నంత వరకు నాకు ఏమీ కాదు. మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకున్నాను.